ఆరోగ్యానికి రహస్యం వెయిట్ మినట్ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగను గాక ప్రీమల ఆరోగ్య సూత్రాలు పాటించాలని పాపం చాలామంది యూట్యూబ్ డాక్టర్లు అయిపోయారు ఎవరెవరు వీడియోలో చూసుకుంటూ ఏదేదో పాటిస్తూ ప్రొద్దును లేచి లేవగానే తలకై క్రిందన పెట్టి మంచం మీద కాళ్ళు పెట్టి తపస్సులు చేస్తే ఆరోగ్యంగా ఉంటుందని రకరకాలుగా మనల్ని తెప్పలు పెట్టేస్తున్న వీడియోలు చూస్తూ మీరు ఇంగ్లీష్లో అంటారు హ్యావ్ యు కమ్ టు ద విట్స్ ఎండ్ అంటే నీకేమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేసారా తెల్లవారుజాము లేవగానే ఒక బాటిల్ నీళ్లు తాగితే అంత ఆరోగ్యంగా ఉంటుందని రోజు రాత్రి పడుకోకముందు వేపాకులు నవ్విలేస్తే ప్రొద్దునికి బాగా ఉంటుందని రకరకాల చిట్కాలు దేవన్ పెట్టారని అలాంటి చిట్కాలతో పాటు నేను కూడా ఒక వ్యాపాకు లాంటి చిట్కాన్ని నేను చెప్తున్నానని కాదండి కాదు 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 నోను నూను ఐమ్ ట్రై టు గివ్ యూ అ సొల్యూషన్ ఇక మీరు పాటించవలసినటువంటి విషయాలు కాదు మీరే పాటించలేదు నిస్సహాయంగా మీరు యేసుప్రభు వారి వైపు చూస్తే ఆయన అన్నిటినీ అనుగ్రహించు దేవుడు ఎందుకంటే ఒక మాట రోమిల్గ్రాసి పత్రిక పద్నాలుగో అధ్యాయంలో ఉంది ఆ మాట ఏంటంటే పరిశుద్ధాత్మ ఎందలి ఆనందము ఆనందము ఎవరిస్తారంటే పరిశుద్ధాత్ముడు ఆ పరిశుద్ధాత్ముడు ఎవరు అంటే దేవుని ఆత్మ దేవుని ఆత్మని కలుగున్నటువంటి వ్యక్తి సంతోషంగా ఉంటాడు లేమి ఉంది అది లేదు ఇది లేదని అస్తమానం కంప్లైంట్లో ఉండవు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాం అది వేరే సంగతి కానీ ఒక నిరీక్షణ విశ్వాసం ఆయన పుట్టిస్తాడు నేను ఇచ్చాను కదా గతంలో నీకు నేను ఇస్తాను అని అందుకే పరిశుద్ధాత్మ ఎందలి ఆనందము వాగ్దానం ఏంటంటే పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు అంతేకాదు మీ పాపము యేసు ప్రభుల వారి దగ్గర ఒప్పుకుని ఆయన క్షమించాడని నమ్మి మీరు మారుమనసు కలిగి యస్సుక్రీస్తు నామమున బాప్తిస్మం పొంది అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే పొందుదురు ఈ వాగ్దానం మీకు మీ పిల్లలకి దూరస్థులందరికీ కాగా ప్రభు అయిన దేవుడు పిలిచిన వారు కొందరికి కాదు అందరికీ ఈ వాగ్దానం అన్నారే మరి వాగ్దానం ఎక్కడ చేస్తారు ఎవరు చేశారు దేవుడు చేస్తారు యేసు ప్రభులు వారు చెప్తారు దుర్మార్గులైన మీరు మీ పిల్లలకు మంచి ఇవులు ఇవ్వగలిగినప్పుడు మీరు మీ పర్లోకపు తండ్రిని అడిగితే నిశ్చయముగా తప్పకుండా ఆమె అని చెప్తున్నాను సుమ అని చెప్తున్నాడు ఏమనంటే మీరు దేవుణ్ణి తండ్రి అని దేవుణ్ణి అడిగితే ఆయన తప్పకుండా పరిశుద్ధాత్ముని అనుగ్రహించును లోకాసు వార్త పదకొండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు కనుక దేవుని పెట్లారా మనము పరిశుద్ధాత్మను పొందుకుంటే పరిశుద్ధాత్మ అందలి ఆనందము సామెతలు పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో గ్రంథకర్త ఏమంటున్నాడంటే సంతోష గల మనస్సు సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణము అల్లుయ సంతోషకరమైనటువంటి మనసు ఆరోగ్యానికి కారణము అందుకే పరిశుద్ధాత్మయందలి ఆనందము కలుగున్నటువంటి వాడు ఆరోగ్యంగా ఉంటాడు ఎప్పుడు నవ్వుతూ మీరు ఉండాలట్లదా మరి మీరెందుకు లేరు అంటే దేవుని పెట్లారా నాకు భారం దేవుడు ఇచ్చారండి ఆ భారం బట్టి నిత్యమూ ప్రార్థన చేస్తూ నలిగిపోయినటువంటి నా హృదయాన్ని ప్రభు పాదాల దగ్గర తీసుకొచ్చి చాలా విషయాలు నేను అడుగుతుంటాను అందుకే మాటలు చెప్తూ దేవుని వాక్యం చెప్తూ కన్నీళ్లు గారుస్తాను ఒకటి కృతజ్ఞత ఎందుకంటే నాలాంటి వాడితో యథార్థం అంటే మళ్ళా దుఃఖం వస్తుంది నాలాంటి వాడితో ఆయన మాట్లాడటమేంటి నా అలా అంటే వాడిని అభిషేకించడం నేను పరిచయ చేయడం ఏంటండి చే అస్సలు ఏమాత్రం కూడా అర్హత లేనివాణ్ణి చాలాసార్లు నాకు అనిపిస్తుంది నిత్య ప్రేమ దివ్య ప్రేమ అనే పాట పాడుతుంటే నాకేమనిపిస్తుంది అంటే ఈ శాశ్వతమైన ప్రేమన పిచ్చి ప్రేమ కారణం లేని ప్రేమ

ಎಂತೋ ನಮದಗಿನ ದೇವ ಎಸಯ್ಯ ನಮದಗಿನ ದೇವ ಯಹೋವಾ ನಮದಗಿನ ದೇವ ಮನ್ನು ನಿನ್ನು ಸ್ತುತಿಯಂಚು ನಾನಿ ಸಚ್ಚಮುಲು ವಿವರಿಂಚು మన్ను నిన్ను స్థుతించునాని నాని సత్యములు వివరించునా ఎందుకో నాపై ప్రేమ ఎందులకో నాపై ప్రేమ ఏ హేతు లేదయ్యా ఎస్ అయ్యా ఏమి చేత అందుకు ఏడుస్తానండి కృతజ్ఞతతో కానీ నా ఏడుపు బాధతో కాదు బాధల్లో ఉన్నానే అని కాదు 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 కృతజ్ఞతతో నేను తట్టుకోలేను ఆయన ప్రేమని గురించి ఆలోచిస్తే కానీ ఎప్పుడూ ఆనందమే చెప్పసక్యం కానీ ఆనందం అదే మనకి ఆరోగ్యం అని సామెతల్లో పదిహేడు ఇరవై రెండులో గ్రంథకర్త చెప్తున్నాడు కనుక మనం సంతోషంగా ఉందాం ఒక మాట దానికి ఆఖరు భాగంలో ఉంది ఏమనంటే నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచే నలిగిపోయినటువంటి మనస్సు ఎముకలను ఎండిపోచేస్తుందట అందుకే నీ నలుగుడు నీ క్రష్ స్పిరిట్ నీ నలిగిపోయినటువంటి ఆత్మని ప్రభు పాదాల దగ్గర తీసుకొచ్చి ప్రభు గర్పించేసి ఆయన చూసుకుంటాడు తప్పకుండా నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు నన్ను ఆశీర్వదించి నా నోట్లో నవ్వు పెట్టినటువంటి నా ప్రభు నీలో కూడా నవ్వు పుట్టిస్తాడు పరిశుద్ధ ప్రభ నీకు వందనాలు స్తోత్రాలు ఇదిగో నాయన ఈ ఉదయం నీ బిడ్డలకి ఆ సంతోషమును పుట్టించమని ప్రార్థన చేస్తున్నాను ఈ వస్తువు మీరు కొనుక్కోగలిగితే ఇది సంతోషము ఇది త్రాగగలిగితే సంతోషము ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే సంతోషము ఈ కంప్యూటర్ కొనుక్కుంటే సంతోషము ఈ బట్టలు కొనుక్కుంటే సంతోషం అని మీరు అనలేదు ప్రభా ఇది తింటే సంతోషం అని అనలేదు పరిశుద్ధాత్మ ఎందలి ఆనందము అన్నారు పరిశుద్ధాత్మను కలుగుంటే అది ఆనందానికి కారణమన్నారు కనుక ఆ ఆనందమే మాకు ఆరోగ్యాన్ని తీసుకొస్తుందని ప్రభా సంతోషంతో ఆనందంతో ఎంత గొప్ప దేవుడు అయ్యా ఎంత గొప్ప దేవుడు ఎంత గొప్ప దేవుడు అయ్యా ఎన్ని రకాల శ్రమలైనా ఎన్ని ఇబ్బందులైనా నా ప్రక్కనే వెయ్యి మంది కూలినను నా కుడి ప్రక్కను కుడి హస్త ప్రక్కని ప్రక్కను పదివేల మంది కూలీనూ అపాయము నా యుద్ధకు రాదని చెప్పావు కనుక అపవాది నువ్వు ఓడిపోయిన వాడివి ఇప్పుడు కాదు రెండు వేల సంవత్సరాల క్రితం సిలువ మీద నా ప్రభు నిన్ను ఓడించారు ఆయన రక్తం నా మీద నా బిడ్డల మీద ఉందని నువ్వు గమనించలేదా కనుక నీ చేతులు తీసివేసి పారిపోమని వెళ్ళిపోమని ఆ జ్ఞాపిస్తూ ఉన్నాను ఇస్తున్నామలు నాయన మమ్మల్ని చెప్పస్యం కాని నీ ఆనందంతో నింపమని నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామలు ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి